జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటి అంటే సండే కాబట్టి మేమైతే ఖచ్చితంగా చిలకకాడికి అయితే పోతాము. పొలం దగ్గర ఉన్న మా మైసమ్మకైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా వచ్చేస్తాము. ఈరోజు ఏంటి అంటే మా మైసమ్మ పక్కల కొంచెం చెట్లు గుబురు గుబురుగా ఉన్నాయని చెప్పేసి హిటాచి అక్కడికి వచ్చింది మాదే. ఇంకా దాంతో అయితే క్లీన్ అయితే వేపిస్తున్నాము. చెట్లు మొత్తం కూలగొట్టి వేపిస్తున్నాము. ఇంకా మా మైసమ్మకైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా దీపం పెట్టి పని అయితే చేపిస్తున్నాము. బండి అయితే చిన్న ట్రబుల్ ఇచ్చింది, అందుకని మా దగ్గరకైతే వచ్చేసింది. ఇంకా పనిలో పని ఆ చెట్లు కూడా తీసేపిస్తే బాగుంటుంది కదా, నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే ఆ చెట్లను అయితే తీపిస్తున్నాడు. మనుషులు కంటే ఈ బండి బెటర్, ఎందుకంటే మనుషులు అయితే ఒక 10-15 రోజులు అన్నా కావాలి దాన్ని మొత్తం సాఫ్గా చేయడానికి. బండి అయితే ఒక 10-10 నిమిషాల్లో దాన్ని మొత్తం ఇట్లా కూలగొట్టేసి పక్కకు జరుపుతుంది చూడండి ఎట్లా జరుపుతుందో. ఇంకా ఇటు పక్క ఉన్న గుబురు చెట్లను కూడా తీసేపిస్తున్నాము, ఎందుకంటే మేము అప్పుడప్పుడు అక్కడ దావత్ చేసుకుంటాం కదా, ఏమన్నా పాములు బొమ్మలు వస్తాయని చెప్పేసి భయం అయ్యి ఇంకా అదైతే మొత్తం క్లీన్గా అయితే చేపిస్తున్నాడు మా ఆయన. మనుషులైతే ఈ చెట్లను తీసివేయాలంటే వేర్లతో సహా తీయాలంటే దాని పక్కల మొత్తం మట్టి తీసి దాన్ని గుంతలాగా తీసి తర్వాత వేర్లను తీస్తారు. ఇది చూడండి ఒక 10-10 నిమిషాల వేర్లతో సహా మొత్తం అయితే తీసేస్తుంది. ఈ చెట్లు ఉండడం వల్ల పొలం తక్కువగా కనిపించడము, మొత్తం సైడ్కి లేవు, ఇవి మధ్యలో ఉన్నాయి, గుబురు గుబురుగా ఉండి పొలం మధ్యలో ఉన్నాయి కాబట్టి తీసేపిస్తున్నాము దీన్ని. అదే మనుషులు అనుకో ఒకరోజు కొట్టేసి ఒకరోజు తీసి దాన్ని ఒకరోజు మొత్తం ఒక దగ్గర వేస్తారు. ఇది చూడండి ఒక్కటే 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 10-10 నిమిషాలు మొత్తం తీసేసింది. దాన్ని అక్కడ మొత్తం జరిపేస్తుంది చూడండి ఎట్లా జరిపిస్తుందో. బండిలో డీజిల్ వస్తే మనం ఆడిచ్చినట్టు ఆడుతుంది బండి అయితే. ఈ బండిని చూస్తుంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, చిన్నప్పుడు మనం రిమోట్ తోటి దాన్ని ఎట్లా రొటేట్ చేసి అటు ఇటు ఇట్లా రౌండ్గా తిప్పేవాళ్ళం చూడండి, సేమ్ అలాగే ఉంది ఈ బండిని చూస్తుంటే నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా, మన రిమోట్ తోటి ఆడించినట్టు ఆడుతుంది ఇది సేమ్. ఇంక తర్వాత మామిడి చెట్ల కిందికి అయితే పోయి అక్కడ ఇంకోటి పాత అదేమంటారు దాన్ని బకెట్ అంటారంట. ఆ బకెట్ అయితే పాతది మొత్తం ఖరాబ్ అయిందని చెప్పేసి దాన్ని అయితే అమ్మడానికి అయితే తీసుకెళ్తున్నారు. దాన్ని చూడండి, దాన్ని కూడా ఎట్లా ఎత్తేస్తుందో చూడండి. బాహుబలి సినిమాలో ప్రభాస్ నందిని ఎత్తినట్టు దాన్ని చూడండి ఎట్లా ఎత్తుతుందో అది. ఒక్క నిమిషంలో దాన్ని మొత్తం ఎత్తి పారేసి ఇతర సైడ్కి అయితే వేసింది చూడండి ఎట్లా ఎత్తిందో.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సైడ్కి అయితే వేస్తుంది అది. దాన్ని సైడ్కి అయితే పెట్టేసి ఇంకా బోర్ వాటర్ వేస్ట్ పోతున్నాయి అని చెప్పేసి మామిడి చెట్లకైతే పోవడానికి ఇట్లా చిన్న చిన్నగా కాలువలాగా చేస్తున్నాడు దాంతో అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసిందని చెప్పేసి చిన్న చిన్న పండ్లు ఉంటే అవన్నీ మాత్రం చేపిస్తున్నాం మేమైతే. మళ్ళీ మళ్ళీ ఇక్కడ రావాలంటే కష్టం కదా అని చెప్పేసి ఒకటేసారి చేపిస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాటర్ వేస్ట్ పోతున్నాయి అని చెప్పి ఆ మామిడి చెట్లకైతే పోతే చెట్లన్నా పీల్చుకుంటాయని చెప్పేసి వాటర్ అయితే దానికి పోయేటట్టు అయితే చేస్తున్నాము. ఇంకా తర్వాత మా ఆయన అయితే ఇంకా కొంచెం లోపలికి రాని మంచిగా తీయి అని చెప్తే అన్నుండి ఇంకా లోపలికి రాదు వద్దులే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయిండు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పాతదాన్ని అయితే ట్రాక్టర్లో వేసిండు. ఇంకా కొత్తది కూడా ట్రబుల్ ఇచ్చిందని చెప్పేసి దాన్ని కూడా మొత్తం బకెట్ని ఇప్పి ట్రాక్టర్లో అయితే వేస్తున్నారు. దీన్ని బకెట్ అంటారంట. ఈ బకెట్కి కొంచెం వెల్డింగ్ అయితే కొట్టించి తీసుకొద్దామని చెప్పి దాన్ని అయితే తీసుకొని కల్వకుర్తికి అయితే తీసుకుపోతున్నారు. ఇంకా మా ఆయన చూడండి ఆ దానికి అటాచ్ ఉన్న రాడైతే తీసేస్తున్నారు. నేను అనుకున్నాను ఆ రాడ్ తీసేసిన తర్వాత దాన్ని ట్రాక్టర్లో ఎట్లా ఎత్తుతారు, వీళ్ళిద్దరే ఉన్నారు కదా అని అనుకున్నాను. నాకంటే తెలియదు కదా, ఎప్పుడు నేను చూడలేదు. ఇంకా మా ఆయన ఉండి అదేంది మొత్తం తీసేసిన తర్వాత దాన్ని ఎట్లా వేస్తారు ట్రాక్టర్లో కానీ నేను అడిగితే ఆ రాడ్ ఉంది కదా ఇప్పుడు అక్కడ పెట్టింది కదా, ఆ రాడుతోటి అయితే తీసి ట్రాక్టర్లో అయితే వేస్తారంట. దీని ప్రాబ్లం అయితే చిన్నగానే ఉంటుంది, కానీ దీన్ని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఒక్కొక్క వస్తువుకి 1500, 2000 ఇట్లా అయితే.
ఆ రౌండ్ దాంట్లో వోచర్స్ ఏమో ఉంటాయంట, అవి అయితే ఇరిగిపోయినాయి, మొత్తం పచ్చలు పచ్చలు అయినాయి. ఇంకా అవి కూడా తీసుకురావాలని చెప్పేసి ఇంకా కల్వకుర్తికి అయితే వెళ్తున్నారు.
ఇంకా అన్న అయితే అందులో ఉన్న గ్రీజ్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు. ఎందుకంటే కొత్త తెచ్చిన తర్వాత మళ్ళీ వేస్తుంటే గ్రీజ్ అయితే అంటుకుంటుంది కదా, అందుకని చెప్పేసి పనిలో పని ఇప్పుడే అయితే దాన్ని అయితే క్లీన్ చేసేస్తున్నాడు. ఆ వస్తువులు దానికి కావాల్సిన వస్తువులు చిన్నగానే కనిపిస్తాయి, కానీ దాని బడ్జెట్ మాత్రం చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది. ఏ చిన్న వస్తువు అయినా మినిమం 1500, 2000 అట్లనే ఉంటుంది. తక్కువలో తక్కువ అయితే ఏది దొరకదు. ఇంకేమైనా పోయాయా వోచర్స్ కానీ ఇంకేంటివైనా పోతాయో చూసుకొని ఒకటేసారి తెద్దామని చెప్పేసి అన్న అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా తర్వాత దాంట్లో రాడ్ పెట్టేసి దాన్ని అయితే ట్రాక్టర్లో అయితే ఎక్కిస్తున్నారు. ఇంకా కల్వకుర్తికి పోయి దాని వెల్డింగ్ అవన్నీ కొట్టించుకొచ్చే వరకు ఒక 2 డేస్ అన్న టైం పడుతుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, bye.